Paadi Pantalu Channel వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులందరికీ నా నమస్కారములు. నా పేరు డాక్టర్ వి రమణ. నేను ఉద్యాన పరిశోధన స్థానం అనంతపురంలో ఉద్యాన విభాగంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. మనము ఈరోజు మాట్లాడుకోబోయే టాపిక్ ఏమనగా సీతాఫలం సాగులో మెలకువలు. సాగులో కొన్ని మెలకువలు పాటించినట్లయితే మంచి దిగుబడి పొందడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వాతావరణం నుంచి మనము పండ్లను కోసుకునే దాకా కొన్ని జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. సరైన వాతావరణంలో సరైన నేలలను ఎంచుకొని మనం నాటుకోవాల్సి ఉంటుంది. వాతావరణం చూసినట్లయితే ఇది సీతాఫలం ఉష్ణమండల పంట. చలిని ఎక్కువగా మంచును తట్టుకోలేదు. అధిక చలి ఉన్న ప్రాంతాల్లో పండ్లు మాగకుండా గట్టిగా నల్లగా మారుతాయి. అధిక వర్షపాతాన్ని తట్టుకుంటుంది. అధిక వర్షాభావాన్ని కూడా తట్టుకొని పెరుగుతుంది. కాయ పూత దశలో పొడి వాతావరణం ఉండాలి. కాత దశలో అధిక తేమ 50 నుంచి 75 సెంటీమీటర్ల వర్షపాతం కలిగి ఉండాలి. ఉష్ణోగ్రత 40 డిగ్రీల సెంటీగ్రేడ్ కన్నా అధికంగా ఉన్నట్లయితే పూత రాలి పిందె ఏర్పడకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఇక నేలలు చూసినట్లయితే సీతాఫలం దాదాపు అన్ని రకాల నేలల్లో సాగు చేయవచ్చును. చౌడు నేలలు, క్షార భూములు తప్ప మిగిలిన అన్ని నేలల్లో సాగు చేసుకోవచ్చు. అనగా మురుగునీరు పోయే వసతి కలిగినటువంటి నేలలు, నేలలో ఉదజని సూచిక 5.5 నుంచి 7.5 ఉన్నటువంటి నేలలు అనుకూలంగా ఉంటాయి. నీరు నిల్వని చెలకా నేలలు, ఎర్ర నేలలు, గరుకు నేలలు కూడా సాగుకు అనుకూలంగా ఉంటాయి. అలాగే రాళ్లతో కూడిన గరుకు నేలలు కూడా దీని సాగుకు అనుకూలం. ప్రవర్ధనం చూసినట్లయితే అంటే ప్రవర్ధనం శాఖీయ పద్ధతిలో అంటుకట్టిన మొక్కలనే మనం ఎన్నుకొని నాటుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ప్రవర్ధనం చేసుకోవడం రాకపోతే మనము గుర్తింపు పొందినటువంటి సంస్థలు లేదా ఉద్యాన పరిశోధన స్థానాల నుంచి మనము కొమ్మలను, అంటు మొక్కలను ఎన్నుకోవాలి. ఒకవేళ మనమే తోటలో ప్రవర్ధనం చేసుకున్నట్లయితే దీనిని ముఖ్యంగా లేత కొమ్మంటు పద్ధతి లేదా వెనూరు పద్ధతిలో ప్రవర్ధనం చేస్తారు. సీతాఫలము విత్తనాలు తీసిన వెంటనే మనం మొలకెత్తవు కాబట్టి 2 లేదా 2.5 నెలల తర్వాత వాటిని నారు పోసుకొని మనము పెంచుకోవాలి. దీనికోసం పాలిథీన్ సంచులను, పాలిథీన్ కవర్లను ఎన్నుకొని అనగా 25 ఇంటూ 15 సెంటీమీటర్ల సైజు కలిగిన పాలిథీన్ సంచుల్లో దానికి 4 నుంచి 6 రంధ్రాలు చేసి మనము 1.5 కిలోల పాటింగ్ మిక్చర్ను మనం అందులో పై అంచు వరకు నించుకొని దీన్ని మనము ఇందులో విత్తనాన్ని 1.5 నుంచి 2 సెంటీమీటర్ల లోతులో మనం విత్తనాలు నాటుకోవాలి. నాటుకున్న తర్వాత మొలకలు వచ్చిన తర్వాత 30 సెంటీమీటర్ల నుంచి 40 సెంటీమీటర్ల ఎత్తు పెరిగి పెన్సిల్ మందంలో ఉన్నప్పుడు దీనిని వేరు మూలంగా ఉపయోగించవచ్చు. అనగా అప్పుడు అంటు కట్టుకోవాలి. ఈ అంటు భాగంలో మెత్తగా ఉన్న భాగంలో కొమ్మను కత్తిరించి నిలువుఘాటు 3 నుంచి 4 సెంటీమీటర్ల లోతు నిలువుఘాటు చేసి అదే సైజులో సయాన్ కొమ్మను ఎన్నుకొని అందులో దూర్చి మనము పాలిథీన్ టేప్తో గట్టిగా చుట్టాలి. ఇలా ఈ అంటు కట్టుకునటానికి ఫిబ్రవరి మాసం నుంచి ఏప్రిల్ మాసం వరకు బాగా అనుకూలంగా ఉంటుంది. ఇలాంటి అంటుకట్టిన మొక్కలు 100 నుంచి 120 రోజుల్లో మనకు ప్రధాన పొలంలో నాటుకోవడానికి సిద్ధమవుతాయి. నర్సరీలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. నీరు పోసేటప్పుడు అంటు పైభాగం నానకుండా చూసుకోవాలి. ఋతువులను బట్టి రోజు లేదా రోజు మార్చి రోజు నీటిని పెట్టాల్సి ఉంటుంది. నర్సరీలో రసాయనిక ఎరువులు వాడకూడదు. వర్షాకాలంలో నర్సరీలో నీరు నిల్వకుండా చూసుకోవాలి. అలాగే అంటుకట్టిన 50 నుంచి 60 రోజుల్లో చుట్టిన పాలిథిన్ టేపును తీసివేయాలి. నాటటం ఎంపిక చేసుకున్నటువంటి పొలంలో 60 × 60 × 60 సెంటీమీటర్ల లోతుల గుంతలను మనము తీసుకొని 5 × 5 మీటర్ల దూరంలో లేదా 6 × 6 మీటర్ల దూరంలో నాటుకోవాలి. 5 × 5 మీటర్ల దూరంలో అంటే మొక్కకు మొక్కకు వరుసకు వరుసకు 5 మీటర్లు ఉండేటట్లు చూసి నాటుకున్నట్లయితే ఒక ఎకరానికి 160 మొక్కలు అవసరం ఉంటుంది. 6 × 6 మీటర్ల దూరంలో మనం నాటుకున్నట్లయితే 110 మొక్కలు అవసరం ఉంటుంది. ఈ గుంతలో మనము 20 కిలోల పశువుల ఎరువు, 1 కిలో సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, 100 గ్రాముల ఫాలిడాల్ 2% పొడిని మనము పై మట్టితో కలిపి గుంతలో నించుకోవాలి. నాటుకునే ముందు మనం 3 నుంచి 4 రోజుల ముందు నీటి తడులు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ నాటడం మనం ప్రధానంగా వర్షాకాలం ప్రారంభంలో చేసుకోవాలి. జూన్ జూలై మాసం నాటుటకు అనువైన సమయము. నాటేటప్పుడు అంటు భాగం భూమిపై నుండి 10 నుంచి 20 సెంటీమీటర్ల పైకి ఉండేటట్లు గుంత మధ్య భాగంలో నాటుకోవాలి. కత్తిరింపులు: ఈ వేరు మూలంపై మనకు వచ్చినటువంటి చిగుళ్ళను, కొమ్మలను ఎప్పటికప్పుడు కత్తిరించి వేయాలి. అలాగే పనికిరాని అనవసరమైన కొమ్మలు, అడ్డదిడ్డంగా పెరిగినటువంటి కొమ్మలను మనము రోగాలు తెగులు ఆశించిన కొమ్మలను తీసివేయాలి. ఇది జనవరి నుంచి మార్చి వరకు చేసి చెట్టు చిగురించేటట్లు మనం చేయాలి. నాటిన 2 నుంచి 3 సంవత్సరాల్లో అనవసరమైన కొమ్మలను తీసివేస్తూ చెట్టుకు ఒక నిర్దిష్టమైన ఆకారాన్ని కలిగేటట్లు చూడాలి. కలుపు నివారణ మరియు అంతరకృషి. సీతాఫలం నాటిన 3 నుంచి 4 సంవత్సరాల వరకు అంతర పంటలు వేసుకోవచ్చు. ఈ అంతర పంటలుగా మనము అలసందలు, ఉలవలు, అపరాలు, అలాగే నీటి వసతి బాగా ఉన్నట్లయితే కూరగాయలను కూడా నాటుకొనవచ్చు. చెట్ల మధ్యలో మనం పచ్చిరొట్ట పైర్లను పెంచి పూలు పూయక ముందే మనం దాన్ని బాగా భూమిలో కలియదున్నట్లయితే నేల సారవంతత పెరుగుతుంది. ఇది మనం ఆగస్టు మాసంలో చేసుకుంటే మంచిది. అలాగే ఎప్పటికప్పుడు కలుపు మందులను మనము పిచికారీ చేసి కలుపును పెరగకుండా చూసుకోవాలి. ఇక నీటి యాజమాన్యం మనం చూసుకున్నట్లయితే వాతావరణ పరిస్థితులను బట్టి 2 నుంచి 3 రోజులకు ఒకసారి నీటి తడులు ఇవ్వాలి. తర్వాత 4 నుంచి 7 రోజులకు ఒకసారి నీటి తడులు ఇవ్వాలి. ఒకవేళ డ్రిప్ వసతి ఉన్నట్లయితే డ్రిప్ ద్వారా సమృద్ధిగా నీరును పారించినట్లయితే మంచి దిగుబడులు ఆశించవచ్చు. అలాగే దీనిలో పిచ్చర్ పద్ధతిలో కూడా నీటిని మనము పారించవచ్చు. అనగా ఇందులో 20 లీటర్లు పట్టే ఒక కుండలను మనము చెట్టు పాదుల్లో నాటుకొని అందుకే వాటికి చిన్నటి రంధ్రాలు చేసి మనం ఒక గుడ్డ సహాయంతో అక్కడ అమర్చినట్లయితే చెట్ల వేరు దగ్గర నీరు బొట్టు బొట్టుగా పడుతుంది. సో ఈ పద్ధతిలో నీరు వృధా కాకుండా ఆదా అవుతుంది. నీటి వసతి లేని పొలాల్లో అయితే 2 నుంచి 3 సంవత్సరాల వరకు మనం వేసవిలో తప్పనిసరిగా నీరు పారించవలసి ఉంటుంది. నీరు ఎద్దడి ఎక్కువగా ఏర్పడినట్లయితే కాయలు పండు బారకుండా ఎండిపోతాయి లేదా పండు బారకుండా పోతాయి.
చెట్ల పాదుల్లో అలాగే వేరుశనగ పొట్టు లేదా వరి పొట్టుతో మనము 8 సెంటీమీటర్ల మందంలో మల్చింగ్ చేసుకున్నట్లయితే ఎక్కువ కాలము పాదుల్లో నీరు నిల్వ ఉండి మొక్క బాగా ఎదిగే అవకాశం ఉంటుంది. ఎండాకాలంలో నీరు బాగా అందించినట్లయితే చెట్లు బాగా పెరిగి ముందుగా మనకు పంటనిస్తుంది. ఎరువులు వేసుకునే ముందు మనము మొక్కకు కావాల్సిన పోషకాలను తగిన మోతాదులు అందించాలంటే పత్ర విశ్లేషణ చేయాలి. సో దీని ఆధారంగా సూక్ష్మ ఎరువులు, స్థూల ఎరువులను మనము వాడినట్లయితే మంచి ఫలితం ఉంటుంది. ఇందుకోసము జూన్ మాసంలో 4 నెలల వయసున్నటువంటి కొమ్మలో మొదటి ఆకులను తీసుకొని తొడిమెతో సహా తీసుకొని ఇలాగా చెట్టు చుట్టూరు మొత్తం 4 వైపులా 30 ఆకులను తీసుకొని మనము పత్ర విశ్లేషణకు పంపాలి. దీని ఆధారంగా మనం ఎరువులు వేసుకున్నట్లయితే మంచి ఫలితం ఉంటుంది. ఎరువులు సీతాఫలం చెట్టు ఎరువులకు బాగా స్పందించి మంచి దిగుబడిని ఇస్తుంది. ఒక చెట్టుకు మనం 50 కిలోల పశువుల ఎరువు, 1 కిలో ఆముదం పిండి, 1 కిలో ఎముకల పొడిని జూన్ జూలై మాసంలో పాదుల్లో వేసుకోవాలి. రసాయన ఎరువులు మనం చూసుకున్నట్లయితే 250 గ్రాముల నత్రజని, 125 గ్రాముల పొటాష్, 125 గ్రాముల భాస్వరమును మనము 2 దఫాలుగా జూన్ జూలై మాసము, ఆగస్టు సెప్టెంబర్ మాసాల్లో తేమగా ఉన్నప్పుడు మనము వేసుకోవాలి. దీంతో పాటు అజటోబ్యాక్టర్ అనే జీవన ఎరువులను 200 గ్రాములు ఒక్కొక్క చెట్టుకు మనం వేసుకోవడం ద్వారా మంచి దిగుబడి పొందవచ్చు. దిగుబడి సీతాఫలం అంటు మొక్కలు మనం నాటిన 3వ సంవత్సరం నుంచే కాపు వస్తుంది. కానీ మంచి కాపు రావాలంటే 7 నుంచి 8 సంవత్సరాల వయసు ఉన్నటువంటి చెట్ల నుంచి మంచి కాపు పొందవచ్చు. మామూలుగా ఒక్కొక్క చెట్టుకు 60 నుంచి 100 కాయలు లభిస్తాయి. మంచి ఆధునిక యాజమాన్య పద్ధతులు పాటించినట్లు ఒక్కొక్క మొక్క నుండి 100 నుంచి 150 కాయలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ఈ విధంగా మనం ఒక ఎకరాకు 3 నుంచి 4 టన్నుల దిగుబడిని పొందవచ్చు. మనం కోత కోసే ముందు సరైన దశలో మనము కోత కోసుకోవాల్సి ఉంటుంది. దానికి పరిపక్వ దశను ఎంచుకోవాలి. ఈ పరిపక్వ దశను ఎలా గుర్తించాలంటే మనకు కాయల పైన కళ్ళు స్పష్టంగా ఏర్పడతాయి. కళ్ళ మధ్యలో తెలుపు లేదా పసుపు వర్ణంతో లేదా నారింజ వర్ణంతో పాటు కాయలు ఆకుపచ్చ నుండి లేత ఆకుపచ్చ రంగుకు మారుతాయి. ఇది గుర్తించి మనము కోసుకోవాలి. తర్వాత కోసిన పండ్లను మనము సరైన విధంగా ప్యాకింగ్ చేసుకోవాలి. స్పష్టమైన కళ్ళు కలిగినటువంటి పండ్లను మనము పెద్ద సైజులో పండ్లను ఎన్నుకొని మార్కెట్కు తరలించాలి. ఇవి కోసిన తర్వాత త్వరగా మాగుతాయి కాబట్టి వీటిని గంపల్లో లేదా అట్టపెట్టెల్లో సరైన పద్ధతిలో కింద ఎండుగడ్డి లేదా సీతాఫలం ఆకులను చుట్టూరు పరిచి మధ్యలో మనము పండ్లను ఉంచుకొని ప్యాకింగ్ చేసి దూర ప్రాంతాలకు పంపవలసి ఉంటుంది. ఇలాగ మనం చేసినట్లయితే కోత తర్వాత జరిగే నష్టాన్ని నివారించి మంచి ధరను పొందే అవకాశం ఉంటుంది. ఈ విధంగా రైతు సోదరులు సరైన రకాలను ఎన్నుకొని సాగులో సరైన మెలకువలను పాటించినట్లయితే అధిక దిగుబడులు పొంది అధిక ఆదాయం పొందే ఆస్కారం ఉంటుంది. నాకు ఈ అవకాశం కలిగించినటువంటి Paadi Pantalu Channel వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.